మీరెంత చెప్పు? ఉండదు, ABC ఉన్నాయా?
కదిరి సత్యసాయి జిల్లా కుటావులు సడకత్త వీధి రోడ్లు లేవని పడి వస్తున్నారు ముసలోళ్ళందరూ. ఇది రోడ్లు వేపియండి అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. అట్లే సమస్య పెద్దదే అంటున్నారు వాళ్ళు. మాకు రోడ్లు లేకుండా ఎట్లా నడుస్తాం మేము అంటున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.
కదా, చదవలా, పరీక్ష అయిపోయింది.
ఫెయిల్ అయినాడంట.
ఫెయిల్ అయినాడా? మళ్ళీ పడదా? ఫెయిల్ అయినా పడతాడా? ఇంటర్మీడియట్ చేస్తే పడతాడు మళ్ళీ.
చేరితే వాడు అడ్మిషన్ అయితే.
అవుతుంది.
రోడ్లు లేవు. ముసలి మొత్తం పడి సత్తాన్నారు, కాలు చేయి ఇరిగిపోతాయి. ఈ బజార్ రోడ్డు లేదు, ఏం లేదు. రోడ్లు వేపియండి మాకు. రోడ్లు వేపిస్తే చాలు మాకు ఈ బజార్కు, ఏం లేకున్నా కూడా.
ముందు మాకు ఫస్ట్
రోడ్డు సమస్య ఉందా? ఇంకా ఏమైనా సమస్య లేదా?
అటువంటి ఎప్పుడు పడాలి కదా.
పడతాను.
పెడితే ఇంకా ఎవరు చెప్తాడని?
వీళ్ళకి రోడ్డు కావాలంట.
ఉన్నాయి.
రోడ్డు సమస్య ఎక్కువ ఉన్నాయి.
రోడ్లు వేయాలా, కాలువలు వేయాలా?
కాలువలు నీళ్ళు సప్లై కాలేదంట.